ప్రైజ్ లార్డ్ అందరికీ. బైబిల్ గ్రంథంలో దేవుడు పది ఆజ్ఞలను రాయించడం జరిగింది. ఆ పది ఆజ్ఞలు ఎవరి చేత రాయించాడు, ఎక్కడ రాయించాడు, ఎవరి కొరకు రాయించాడు, అలాగే పది ఆజ్ఞల వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. మొదటిగా నిర్గమకాండంలో చూసుకున్నట్టయితే ఐగుప్తు దేశంలోనికి యాకోబు కుమారులైనటువంటి ఇశ్రాయేలీయులు డెబ్బై మంది ఐగుప్తులోనికి వెళ్ళడం జరుగుతుంది. ఆ డెబ్బై మంది కాస్త జనాంగముగా అంటే వాళ్ళ సంఖ్య అనేది పెరుగుతూ పోతుందన్నమాట ఐగుప్తుల కంటే. ఇలా ఐగుప్తుల కంటే ఇశ్రాయేలు ప్రజలు జనాభా పెరగడం వల్ల ఐగుప్తు దేశం యొక్క రాజు ఇశ్రాయేలీయులను ఎలాగైనా సరే వాళ్ళని అణిచివేయాలి అని చెప్పేసి వారిని బహు కఠినాతి కఠినంగా వెట్టి పనులు చేయిస్తూ కఠిన పనులు చేయించుకునేవారు. ఇలా ఐగుప్తులు ఇశ్రాయేలు చేత ఏ చిన్న పని అయినా చాలా కఠినంగా చేయించేవారు. ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో కొన్ని సంవత్సరాలుగా బానిసలుగా బ్రతికారు. ఈ విధంగా ఇశ్రాయేలు బానిసలుగా బ్రతుకుతూ ఐగుప్తుల చేత కఠినమైన పనులు చేయిస్తూ ఎంతో బాధాకరమైనటువంటి జీవితాన్ని అనుభవించారు. ఈ విధంగా వారు చేయుచున్న పనులను బట్టి ఇశ్రాయేలీయులు దేవునికి నిట్టూర్పులు విడుచుచూ చాలా బాధతో మొరపెట్టుకున్నారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క మొర ఆలకించి వారిని ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు నడిపించుట కొరకు మోషేను ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా మోషే నాయకత్వాన్ని పోషించడం జరిగింది కేవలము ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞను బట్టి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నాడు. కానీ ఐగుప్తు దేశం యొక్క రాజు ఫరోగా ఉండెను. ఫరో ఇశ్రాయేలు ప్రజలను కఠినంగా పనులు చేయించుకునేవాడు కాబట్టి మోషే ఎన్ని రకాలుగా ఐగుప్తు నుండి ఇశ్రాయేలును బయటికి రప్పించడానికి ప్రయత్నించినను ఫరో ఒప్పుకోలేదు. కానీ అయినప్పటికీ మన దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతములు చేయువాడు కాబట్టి మోషేను బలంగా నిలవబెట్టుకొని అనేకమైనటువంటి తెగుళ్ళు ఐగుప్తు దేశంలో రప్పించడం జరిగింది. అలాగే చాలా రకాల తెగుళ్ళే కాదు, ఆశ్చర్య కార్యములు కూడా దేవుని ద్వారా మోషే చేశాడు. చివరిగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటికి రప్పించబడ్డారు. మోషే దేవుని ఆజ్ఞ లేనిదే ఏది చేసేవాడు కాదు. దేవునికి విధేయుడై ఉండి ఇశ్రాయేలుల పట్ల దేవుడు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వారికి తెలియజేసేవాడు, వారిని నడిపించేవాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేత అనేకమైనటువంటి అద్భుతములను చూసినటువంటి వారు. కానీ ఇశ్రాయేలీయులు దేవుడు వారి కొరకు ఎన్ని అద్భుతములు చేసినా, ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల చేసినా, అలాగే వారి కొరకు నాయకుడిగా మోషేను నియమించిన ఎప్పుడు ఏదో ఒక విషయంలో అవిధేయతగానే ఉండేవారు.
అయినప్పటికీ దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన వాగ్దానము చొప్పున కనాను దేశమునకు నడిపించెను. ఈ విధంగా ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశమునకు నడిచేంత వరకు మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండెను. ఈ విధంగా మోషేను దేవుడు పిలుచుకొని సినాయి పర్వతము మీద పది ఆజ్ఞలను ఇశ్రాయేలు కొరకు సిద్ధపరిచెను. అంటే రెండు రాతి పలకల మీద దేవుడు మోషే ద్వారా రాయించెను. పాత నిబంధనలో మొట్టమొదటిసారి ఆజ్ఞలు ఇవే. ఆ పది ఆజ్ఞలు ఏంటో ఇప్పుడు చూద్దాము. మొదటిది నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయము మూడు నుండి పదిహేడు వచనాల్లో ఈ పది ఆజ్ఞలు ఉండడం జరుగుతుంది. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండవది, పైన ఆకాశం అందే గాని కింద భూమి అందే గాని భూమి కింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఇక మూడవదిగా, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నాలుగవది, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుకొనుటకు జ్ఞాపకముంచుకొనుము. ఐదవది, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆరవది, నరహత్య చేయకూడదు. ఏడవది, వ్యభిచరింపకూడదు. ఎనిమిదవది, దొంగిలకూడదు. తొమ్మిదవది, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యములు పలకకూడదు. ఇంకా పదవదిగా, నీ పొరుగువాని దేదైనను నీవు ఆశింపకూడదు. ఈ విధంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను మంచి మార్గంలో నడిపించడానికి ధర్మశాస్త్రాన్ని ఏర్పరచడం జరిగింది. అలాగే ఒక కట్టడను నియమించడం జరిగింది. ఎలాంటి తప్పుడు మార్గంలో జీవించకుండా ఆజ్ఞలను ఇవ్వడం జరిగింది. ఈ విధంగా దేవుడు పది ఆజ్ఞలను మొట్టమొదటిసారిగా ఇశ్రాయేళ్ల కొరకే మోషే ద్వారా రాయించడం జరిగింది. ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలు ప్రజల ద్వారానే మొదలయ్యింది. మోషే ఏర్పరచుకొని దేవుడు ఇశ్రాయేళ్ల కొరకు ఐగుప్తు నుండి కానానుకు నడిపించెను. ఇశ్రాయేలు దేవుని ఎదుట విగ్రహారాధన చేసినను అవిధేయతగా ఉన్నను ఆయన ఇచ్చిన వాగ్దానము ప్రకారము ఆయన ఇచ్చిన మాట చొప్పున దేవును కనాను దేశమునకు నడిపించడం జరిగింది. కాబట్టి మొట్టమొదటి ధర్మశాస్త్రము ఈ ఇశ్రాయేలు గురించే నియమించడం జరిగింది. పాత నిబంధనలో మొత్తము పది ఆజ్ఞలైతే కొత్త నిబంధనకు వచ్చేసి ఆజ్ఞలు కేవలము రెండుగా మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పది ఆజ్ఞలు అనేవి కేవలము ఇశ్రాయేలు ప్రజల కొరకే కాదు, కానీ మన జీవితంలో మనము దేవుని పట్ల విశ్వాసంగా యథార్థంగా నడుచుకోవాలి అనుకుంటే ఈ ఆజ్ఞలు ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. నిజమంటారా కాదంటారా? ప్రతి ఒక్కరి ఎదుట మనము నరహత్య చేయకుండా, దొంగిలకుండా, అబద్ధ సాక్ష్యములు పలకకుండా, మొట్టమొదటిగా ఏంటంటే విగ్రహారాధన చేయకుండా దేవుని ఎదుట ఉండాలి అంటే ఖచ్చితంగా ధర్మశాస్త్రం అనేది నీకును నాకును ప్రతి ఒక్క క్రైస్తవునికి కూడా ఇవి యూజ్ అవుతాయి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు తన ఇచ్చిన వాగ్దానము ప్రకారము ఏ రీతిగానైతే వారు పడుతున్నటువంటి కష్టాల నుంచి, బానిసత్వం నుంచి, ఆ కఠినమైనటువంటి పనుల నుంచి ఏ విధంగానైతే విడిపించాడో మోషేను ఏర్పరచుకొని నీవు పడుతున్నటువంటి బాధల నుండి కూడా దేవుడు ఏదో ఒక విధంగా కూడా రక్షిస్తాడు, నీకును విడుదల చేస్తాడు. నమ్మినట్టయితే ఆమెనని కామెంట్ చేయండి. కాబట్టి ఏ సమస్యలు వచ్చినను, ఐగుప్తు దేశంలో కొన్ని సంవత్సరాలుగా బాధపడ్డారు ఇశ్రాయేలు ప్రజలు. నీ బాధ నా బాధ దేవుని ఎదుట అది చాలా చిన్నదే. దయచేసి దేవుని ఎదుట మనం ఎప్పుడు అవిధేయతగా ఉండకుండా విశ్వాసముతో ఉండండి. దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. నిజంగా దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. God bless you.